తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా అల్వాలులో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ జాతి గర్వించదగ్గ బిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి జయశంకర్ సార్ 13వ వర్ధంతి సందర్భంగా తెలంగాణ యావత్ ప్రజానికం ఈరోజు ఘనంగా నిర్వహిస్తుందని అన్నారు.
అన్న చేయి అన్న, అన్న చేయి. Okay sir.
अमर है, अमर है।
Okay sir.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
अमर रहे, अमर रहे, अमर।
తెలంగాణ జాతి గర్వించే బిడ్డ, జీవితాంతం తెలంగాణ కోసం స్వప్నించి తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మేధావి జయశంకర్ గారి 13వ వర్ధంతిని తెలంగాణ యావత్ ప్రజానికమంతా కూడా ఇవాళ ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మూడు తరాల ఉద్యమానికి సజీవ సాక్షి జయశంకర్ గారు. 1952లో ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమంలో పాల్గొన్న జయశంకర్ గారు 1969లో ఎగిసిపడ్డ తెలంగాణ ఉద్యమానికి సజీవ సాక్షిగా పాల్గొన్న బిడ్డ జయశంకర్ సారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారికి అనేక సూచనలు, సలహాలు, అనేక రకాల సమాచారాన్ని అందించి తెలంగాణ అవసరాన్ని యావత్ ప్రజానికానికి తెలియజెప్పడంలో వారు పోషించిన పాత్ర ఇవాళ ఇంత అంత కాదు. తెలంగాణ కోసమే జీవించి, తెలంగాణ కోసమే మరణించి, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఇవాళ అమరులైనటువంటి జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి ఆశయ సాధన కోసం తెలంగాణ ప్రజానికమంతా కూడా పునరంకితం కావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి తెలంగాణ బిడ్డకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
अमर रहे।